హాయ్ ఫ్రెండ్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. నేను నిన్న ఒక వీడియో చూశాను ఫ్రెండ్, దాని గురించే మాట్లాడదామని వచ్చాను. అదేంటంటే అది మధ్య రాష్ట్రంలో జరిగిందంట. తల్లిని పట్టుకొని అసలుకి ఏ రకంగా కొడుతున్నారంటే ఫ్రెండ్, కోళ్ళు అత్తని ఆ రకంగా కొడుతుంటే కొడుకు అది ఆపాల్సింది పోయి తలుపేస్తున్నాడు. అసలుకి అది చూస్తే ఎంత భయంకరంగా ఉందంటే అంత భయంకరంగా ఉంది. పెద్దోళ్ళు ఎందుకు ఈ సామెత వేసారో తెలియదు, ఆడదానికి ఆడదే శత్రువు అని. అది రియల్గా జరుగుతుంది. మగోళ్ళకి మగోళ్ళే శత్రువు అని ఎక్కడ చెప్పల, ఆడదానికి ఆడదే శత్రువు అన్నారు. అసలు అదేందో మరి ఎందుకు అన్నారో తెలియదు, కానీ ఇది చూస్తే ఇది ఖచ్చితంగా అందుకే పెద్దోళ్ళు పెట్టారు కావాలి, ఇలాంటివి జరుగుతున్నాయనే పెట్టారు కావాలనిపిస్తుంది. తొమ్మిది నెలలు తల్లి మోసి కని పెద్ద చేసి, నువ్వు అసలు ఏం చేసినా తల్లి బరాయించుకొని నీకు పెళ్లి చేస్తే, నువ్వు ఆ పెళ్లి చేసుకున్న దాంతో నువ్వు తల్లిని ఆ రకంగా కొట్టిస్తున్నావంటే ఓరే ఎదవా, నువ్వెంత ఎదవో ఇక్కడే అర్థమవుతుంది. అసలు కొడతంటే ఇంకా తలుపేస్తున్నాడు జనాల్ని రానికుండా. కొంతమంది ఏంటంటే వీడియోలు తీస్తున్నారు, అదేదో ఇక్కడ ఏదో సినిమా షూటింగ్ జరుగుతుందని చెప్పేసి అని. ఆ వీడియోలు తీసి మానుకొని ఆమెను కానీ తప్పించినట్టయితే ఆ పెద్ద ఆవిడ ఖచ్చితంగా బతికేది ఫ్రెండ్. ఆమె చనిపోయింది పాపం. అసలుకి ఎంత బాధగా ఉందో తెలుసా, అంత బాధగా ఉంది. అదే ఆడోళ్ళ తల్లిదండ్రుల్ని అంటే హస్బెండ్ ఎవరైనా సరే, అదే ఇప్పుడు ఆమె అత్తను కొట్టినట్టు దీని మొగుడు వాళ్ళ అమ్మను కొడితే, ఏయ్ మా అమ్మను కొడతావా, నీతో నేను కాపురమే చేయను, నేను మానుకుంటా, నువ్వు నా తల్లి మీద చెయ్యేస్తావా అని చెప్పేసి అని పెద్ద ఏ రంగమే చేస్తాం మనం ఆడవాళ్ళం ఎవరైనా సరే. మన తల్లిదండ్రులు అంటే మనం అసలు కోర్చుకోలేం, కానీ వాళ్ళ తల్లిదండ్రులు మనం ఎన్నైనా అనవచ్చు, మనం అసలు వాళ్ళని లెక్క కూడా చేయం. మనం కొడతాము, తిడతాము కొంతమంది. ఎందుకంటే ఆ వీడియో చూ చూడండి ఫ్రెండ్ మీరు కూడా, అసలుకి ఎంత భయంకరంగా ఉందంటే అంత భయంకరంగా ఉంది అది. అసలు మరి ఆ రకంగా కూడా కొడతారా? మొన్న ఈ మధ్యలో మళ్ళీ ఒక వీడియో చూసాను నేను. ఆ తల్లి కడుపు చూసిద్ది, భార్య జేబు చూసిద్ది అని అంటున్నారు. ఇప్పుడు అట్టకాదు, రివర్స్ అయింది, తల్లే జేబు చూస్తుంది, భార్య కడుపు చూస్తుందని. అది ఎప్పటికైనా తప్పే. కాల భార్య జేబు చూడకపోతే చూడపోయిందేమో, నేను కాదన్న కానీ, కానీ తల్లి అనేది మాత్రం ఆడపిల్లలైనా వెనకేసిద్దేమో కానీ మగపిల్లోడిని అసలు వెనకేదు తల్లి. మగపిల్లోడి మీద ప్రాణం పెట్టుకుంటుంది తల్లి.
వాడు తాగుబోతోడు కావచ్చు, గాలోడు కావచ్చు, ఎదవ కావచ్చు, తిరుగుబోతోడు కావచ్చు, ఎవరైనా కావచ్చు. కానీ తల్లి మాత్రం ఆ బిడ్డను అసలుకి ఎంత బాగా చూసుకుంటుందో తెలుసా? నా కొడుకు మంచోడమ్మా, వాడు తాగొచ్చి ఏమైనా కొట్టినా కానీ నా కొడుకు అన్నం తిన్నాడో తినలేదో, నా బిడ్డ అన్నం తిన్నాడో లేదో అని ఆలోచిస్తుంది తల్లి. ఎక్కడ దాకా ఎందుకు పొద్దుకు ఇప్పుడు తల్లి అయితే బిడ్డ రూపాయి సంపాదన అయిపోయినా టయానికి ఏం కావాలంటే అవి వండి ఆ బిడ్డకి పెడతా ఉంటుంది తల్లి. భార్యను పెట్టమను, పెట్టిత్తేమో. వాడే పనికి వెళ్ళకుండా ఇంట్లోనే కూర్చొని పెట్టమను, భార్య పెట్టిత్తేమో. ఎన్ని మాట్లాడదు, ఒరే ఎదవ ఎందుకు చేసుకున్నావురా చేతగానోడా అట్టా ఎట్టా అని. కానీ తల్లి అట్ట అనలేదే. వాడు తాగొచ్చి ఏమైనా కొట్టినా సరే ఏం పెడతానే ఉంటుంది భోజనం. తల్లి ప్రేమ ఎప్పుడు భార్యతోటి పోల్చమాకండి. భార్య ప్రేమ భార్య ప్రేమే, తల్లి ప్రేమ తల్లి ప్రేమే. ఆడపిల్లలైనా తల్లి వెనకేసిద్దేమో కానీ మగపిల్లల్ని వెనకేయదు తల్లి. మగపిల్లడు వాడు కొట్టినా తిట్టినా కానీ అంతే, మగపిల్లడు అంటే ఇష్టం తల్లికి. అంత ప్రేమ, అంత ప్రేమ ఉండా తల్లిని ఈరోజు ఏదో ముసలిదైందని చెప్పేసి అని ఆ రకంగా కొట్టి అసలు ఆ రకంగా హింస పెడుతున్నారే. మీకు ఇష్టం లేకపోతే వదిలేయండి, ఎక్కడో అనాథాశ్రమాలు చాలా ఉండేగా, ఫ్రీగా భోజనాలు పెడతా ఫ్రీగా చూస్తా చాలా ఉండే. మీకు ఇష్టం లేకపోతే వదిలేయండి, పాపం అక్కడ తీసుకెళ్ళి ఆ ముసలావిడ బాధ ఏదో ఆ ముసలావిడ పడిద్దిగా. కొట్టి చంపాల్సినంత అవసరం ఏమొచ్చింది? జనం కూడా ఇంతకుముందు ఏదన్నా జరుగుతుంటే అయ్యో పాపం అని అడ్డం తీసేవాళ్ళు. ఇప్పుడు అట్ట కాదు, మారిందంతా. ఇప్పుడు వీడియోలు ముఖ్యం మనకి, వీడియోలు తీసుకోవాలి, సోషల్ మీడియాలో వదలాలి, ఇదైపోయింది. ఎవరైనా కొట్టుకుంటున్నా అడ్డం తెద్దామే, లేకపోతే చంపుతున్నా అడ్డం తెద్దామే, అవన్నీ ఏం లేవు ఇప్పుడు. మాకేం పని, మాకు వీడియో కావాలి, మేము వీడియో తీసుకుంటాము. అంతగా మారిపోయారు జనం కూడా. కానీ పెంచిన తల్లి మీద కొడుకే లేకపోతే జనం ఏం చేస్తారులే. కాకపోతే కొద్దిగా మనకైనా జాలి అనేది ఉంటుంది కదా. ఆ వీడియోలు తీసి మానుకొని ఆమెను కొద్దిగా పక్కకు తీసుకెళ్ళినట్టయితే ఆ ముసలావిడ కొద్దిగా బతికేదేమో. చచ్చిపోయిందాక ఆ కోళ్ళు అసలు ఆమెను కొడతానే ఉంది. అమ్మ తల్లి, ఎవరికైనా సరే మనం కూడా అదే ఇదికి వస్తాము. మనం ఇట్టనే కుర్ర పిల్లలలాగా ఉండము. చూడండి, మన తల్లిదండ్రులనేగా చూసుకునేది. అత్తమామను కూడా చూడండి. మీకు ఇష్టం లేదా మీ పాటికి మీరు పక్కొచ్చి ఉండండి, లేదా ఊరే తప్పించి వెళ్ళండి మీకు ఇంట్రెస్ట్ లేకపోతే. అంతేగాని కొట్టే అధికారం ఎవరిచ్చారు మీకు? మీ తల్లిని కొడితే మీరు ఊరుకుంటారా? అది ఎంత తప్పు ఫ్రెండ్.
మరి ఆడోళ్ళకి ఇంత ఇదిగా ఉండారా చూస్తంటే. నాకు నిన్న ఒక ఆమె కామెంట్ చేసింది. ఏమనంటే, నువ్వెందుకు ఎప్పుడు ఆడోళ్ళ గురించే మాట్లాడుతూ ఉంటావు, మగోళ్ళ గురించి మంచిగా చెప్తావు, ఆడోళ్ళ గురించి ఎందుకు ఇట్ట చెప్తావు అని. నాకు వాళ్ళు ఎక్కువ, నేను ఆడపిల్లని, వాళ్ళు ఎక్కువ వీళ్ళు తక్కువని కాదు. కానీ మగోళ్ళ మీద చూసుకున్నా కానీ ఆడోళ్ళే ఎక్కువ ఇది చేస్తూ ఉండారు ఎటు చూసినా కానీ. మగోళ్ళదే తక్కువ అనిపిస్తుంది, ఆడోళ్ళ చెయ్యి పైన అనిపిస్తుంది. ఆ మగోళ్ళు ఏంది, ఎక్కడన్నా ఒంటరిగా ఆడపిల్ల పోతుంటే పాడు చేశారు, ఈ కేసులు ఎక్కువగా ఉండే పాడు చేశారని. అది తాగుబోతాడో మదం ఎక్కినోడో ఎవరో ఒకరు కానీ, కానీ ఎక్కడ పట్టినా ఏముంది, ఎక్కువ శాతం ఎవరున్నారు? లేడీసే. భర్తను చంపేసి ఎన్ని చూడలేదు మనం, ఎన్ని చూడలేదు. ఎంతమంది ఇప్పుడు లేడీస్ భర్తల్ని చంపేయటాలు, వేరే వేరే సంబంధాలు పెట్టుకుని ఎన్ని చూడటం లేదు మనం. మరి అవన్నీ చూస్తే ఎవరు కలిసి సపోర్ట్గా మాట్లాడాలనిపిస్తుంది? తప్పు చేసినోడికేమో జే జైలు కొట్టాలా, బాధపడినోడికేమో ఇంకా కిందకేసి అనగదొక్కాలి. అది ఆడోళ్ళు కావచ్చు, మగోళ్ళు కావచ్చు, ఎవరైనా కావచ్చు. న్యాయం ఎటుంటే అటువైపే మాట్లాడతాం మనం. ఎవరైనా అంతే కదా ఫ్రెండ్. ఇప్పుడు నా ఇప్పుడు మనం ఈ కళ్ళతోటి ఎన్నో చూస్తుంటాము. అది చూసినప్పుడు ఎవరిది తప్పు ఎవరిది ఒప్పు బయట ఊళ్ళో అంటే తెలియదు, కనీసం ఊళ్ళో జరిగాయన్నా మనకు తెలుస్తుంటాయి కదా. మాట్లాడుతూ నువ్వేంది ఆడోళ్ళకే సపోర్ట్ చేస్తున్నావు, మగవాళ్ళకే సపోర్ట్ చేస్తున్నావు ఏంది, ఆడోళ్ళకి చేయట్లేదని మాట్లాడుతున్నారు. ఇలా ఉంటుంది. ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న గంట సింబల్ టచ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్. బాయ్.